కోట్ల కోట్ల రూపాయలు ఇజ్జత్ దావా తెలంగాణ రాష్ట్రంలో వెయ్యాలంటే నువ్వు మీ అయ్య బయటికి రారు. నువ్వు మీ అయ్య తిట్టిన తిట్లు ఎవ్వరు తిట్లే. నేను లవంగం తింటే తంబాకు అన్నావు, సిగ్గుండాల కొంచెమన్నా. ఇజ్జదా వేరాదా? నన్ను వాడు వీడు అని మాట్లాడినావు, ఇజ్జదా వేరాదా నీ మీద? మీ అయ్య నన్ను నా తలకే 6 ముక్కలు నడుతున్నాడు, ఇజ్జదా వేరాదా? నీ అయ్య నన్ను వాడు వీడు అని ఏ భాష పడితే ఆ భాష మాట్లాడాడు, ఇజ్జదా వేరాదా? తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను దళిత బంధు, దళితులు ముఖ్యమంత్రి చేస్తాన్నావు, మోసం చేస్తున్నావు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు? ఏడుంటావు నువ్వు? యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నావు, మోసం చేస్తున్నావు, ఇజ్జదా వేస్తుంటే నువ్వు నీ అయ్య ఏడుంటారు? నిరుద్యోగ వృత్తి ఇస్తాన్నావు, ఇయ్యలేదు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? రుణమాఫీ అన్నావు, చేయలేదు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్నావు, మోసం చేసినావు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? గట్ల బెదిరిస్తే భయపడే వ్యక్తి Bandi Sanjay కాదు. నువ్వు ఉద్యమం పేరుతో వచ్చినావు, మీ నాయన పేరు చెప్పి మీ అయ్య పేరు చెప్పి నువ్వు వచ్చినావు. నేను 9 సార్లు జైలుకి పోయినా. నా మీద నీ ప్రభుత్వం పెట్టిన కేసులు 109 కేసులు. 9 సార్లు జైలుకి పోయినా, 109 కేసులు. అర్ధరాత్రి ఎత్తుకపోయారు, మధ్యాహ్నం పూట ఎత్తుకపోయారు, రాళ్ళ దాడులు చేసిర్రు. కానీ అన్నిటినీ నేను ఎట్లా ఎదుర్కొన్నా? రాజకీయ నాయకుడు నేను ధైర్యంగా రాజకీయాన్ని ఎదుర్కొన్నా తప్ప ఇజ్జత్ దావాలు వేసి బెదిరించే ప్రయత్నం చేస్తే భయపడే వ్యక్తి Bandi Sanjay కాదు. నువ్వు ఏదో అనుకుంటున్నట్టున్నావు, ఇజ్జత్ దావా వేయగానే నోటీస్ చేయగానే Bandi Sanjay భయపడతాడు. తెలంగాణ సమాజానికి నేను అప్పీల్ చేస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం తెలంగాణ సమాజాన్ని తిట్టిన తిట్లు వాస్తవమా కాదా? అదే కుటుంబం ఇవాళ నాలాంటి సామాన్య కార్యకర్తల మీద ఇజ్జాదావా వేసి బెదిరించే ప్రయత్నం చేస్తే వీళ్ళని ఏం చేయాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి.
అంటే మీ మాటల
ఇది కరెక్టా? నేనే బూతులు మాట్లాడలే, ఇక్కడ వాస్తవాలు మాట్లాడినా నేను కోర్టుల పక్కన నిరూపించుకుంటా.
సార్, ఈ fee reimbursement vigilance enquiry చేస్తా ఉంది ప్రభుత్వం, దానిపైన మీరు
ఈ ప్రభుత్వము ఇవాళ గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? ఫీజు రియంబర్స్మెంట్ అనగానే ఒక కమిటీ వేసింది. ఒక కమిటీ వేసి ఇలా ప్లే గ్రౌండ్ ఉందా, ఇలా ల్యాబ్స్ ఉన్నాయా, నాణ్యత ప్రమాణాలు ఉన్నాయా అని ఒక టీం వేసి ఒక కమిటీ వేసి అన్ని కాలేజీలు తింపి బెదిరించే ప్రయత్నం చేస్తే ఈ యాజమాన్యాలు 10 సంవత్సరాలు ఫీజు రియంబర్స్మెంట్ అడగలే. ఇక తప్పించుకున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కూడా అదే పందాన పోయి వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ వాళ్ళంటే ఇవాళ ఈ ముగ్గురు మంత్రులను ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు? గతంలో కేసీఆర్ గారు వేసిన కమిటీ నివేదికను పరిశీలిస్తున్నాం, నాణ్యత ప్రమాణ విషయంలో కమిటీ ఇచ్చిన నివేదికను పరిశీలిస్తున్నాం, మళ్ళీ దానికి ఏమంటారు, ఇయ్యడానికి మాకు అభ్యంతరాలు, దానికి సానుకూలంగానే ఉన్నాం, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ సానుకూలంగానే ఉన్నారట, కానీ బెదిరిస్తారట. బెదిరించి మళ్ళీ అడగకండి, మీరు స్ట్రైక్ చేయకండి అని చెప్పి బెదిరింపు ధోరణికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నది. అందుకే దొందు దొందే, ఆ ప్రభుత్వ పాలనకు ఈ ప్రభుత్వ పాలనకు ఏం తేడా లేదు. కాబట్టి ఫీజు రీయింబర్స్మెంట్ నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా. 15 లక్షల మంది విద్యార్థులు రోడ్ల పడ్డారు, వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా టెన్షన్లో ఉన్నారు. చదువుకుడా సచ్చుడా చదువుడా అటువంటి ఆలోచనలో ఇలా టెన్షన్ వాతావరణంలో ఇలా పేరెంట్స్ ఉన్నారు. యాజమాన్యాలు సిబ్బందులకు జీతాలు చెల్లించలేక, బిల్లుల కిరాయిలు కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక, ఇలా అప్పుల పాలై బ్యాంకులో లోన్ తీసుకొని బ్యాంకులకు మిత్తి మీద మిత్తి కట్టలేక యాజమాన్యాలు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. వీటి మీద సానుకూలంగా స్పందించండి. వాళ్లకు 8,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, 8 నుంచి 10,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. వాళ్ళు అడిగేది మీరు టోకెన్లు ఇచ్చిర్రు, ఇస్తా అన్నారు. ఇలా ప్రభుత్వం నుంచి ఒక్క మాట వచ్చిందంటే అది తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది.